నమస్కారం. రేపు ఇరవై ఒకటో తారీఖు శనివారం నాడు పటాన్చెరు నియోజకవర్గ స్థాయి యోగా డేని పురస్కరించుకొని మైత్రి మైదానంలో పొద్దున సెవెన్ టు నైన్ వరకు యోగా డే ప్రోగ్రాంను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది రామ్దేవ్ బాబాకు సంబంధించిన పతంజలి సంబంధించిన వాళ్ళ డైరెక్షన్లో వాళ్ళే కోచింగ్ చేయడానికి వస్తూ ఉన్నారు. వారి వారి డైరెక్షన్ ప్రకారంగా ఈ ప్రాంతం అంతా యోగాలో పాల్గొనే స్టూడెంట్స్ కానీ, స్పోర్ట్స్ మెన్స్ కానీ ఎవరైనా సరే సెవెన్ టు నైన్ వరకు వచ్చి ఈ యోగాలో పాల్గొని రోజువారీ పనిగా రోజు పొద్దుగా లేచి మనం టిఫిన్ ఎట్లా చేస్తామో, భోజనం ఎట్లా చేస్తామో దా పనిగా పెట్టుకొని స్కూళ్ళల్లో ఒక సబ్జెక్టుగా దీన్ని ఒక సబ్జెక్టుగా టీచర్స్ పెట్టుకొని దీని యోగాను ముందుకు తీసుకుపోతే ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా ఫిజికల్గా, ఫిట్నెస్గా అన్ని రకాల బెనిఫిట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే యువతంతా పెడదారి బట్టి గంజాయి, హెరాయిన్, కొకాయిన్ రకరకాల మత్తు పానీయాలకు బానిసలు అవుతా ఉన్నారు. అవన్నీ వదిలి మంచి ఆలోచనతో మంచి ఆలోచనతో ఈ యోగాను రోజువారీ ఒక గంట సేపు యోగా చేస్తే మనము మన ప్రాంతం అంతా ఆరోగ్యపరంగా ముందుకు పోతాం. కాబట్టి యువతంతా ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ యోగాను ముందు వరుసలో పెట్టుకొని ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను యువతను కోరుతా ఉన్నా, సోదరిమణులు కానీ సోదరులు కానీ. ఇప్పటిదాకా మా డిగ్రీ కాలేజు, జూనియర్ కాలేజు, ఎంఈఓలు, ఎండిఓలు, పీఈటీలు అందరితో మాట్లాడి రేపు ఇరవై ఒకటో తారీఖు శనివారం సెవెన్ ఓ క్లాక్ కోసము దీని పూర్తి స్థాయిలో యోగాకు సంబంధించిన సామాగ్రిని అంతా టోటల్ మ్యాటు, వారికి డ్రింకింగ్ వాటరు, స్నాక్స్ గిట్ట సమకూర్చి ఈ యోగాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఇవన్నీ యోగాని యోగా డేని సక్సెస్ చేసి రాష్ట్రమే కాకుండా యావత్ ప్రపంచం గిట్ట నిమగ్నమై ఈరోజు శనివారం ఇరవై ఒకటో తారీఖు నుంచి కోట్ల మంది దీనికి యోగాలో పాల్గొనడానికి ముందుకు వస్తా ఉన్నారు. అందులో భాగంగా మన పటాన్చెరు అంటే ఒక మినీ ఇండియా, భారతదేశానికి సంబంధించిన జనమంతా మన దగ్గర ఉన్నారు. వారందరి గిట్ట పాల్గొని మూడు వేల మంది కెపాసిటీ దీనికి సరిపోను, దీని నిండి ఆటోమేటిక్ నిండిపోతారు. కాబట్టి ఆ కోచింగ్ చేసే వాళ్ళతోని, కోచర్లతో గిట్ట మీరు చూసుకొని మీరు రోజువారీ మీరు మన ఇళ్లలో కానీ, మన గ్రౌండ్లో కానీ, మన మైదానంలో కానీ, మన దగ్గర ఖాళీ స్థలంలో పార్క్లో కానీ మీరు యోగా చేసినట్టయితే అన్ని రకాల బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఈ శుక్ర శుక్ర ఇరవై ఒకటో తారీఖు శనివారం నాడు ఈ యోగా డేని సక్సెస్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటూ ధన్యవాదాలు.